హాయ్ నేస్తాలు, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Anu challas. నేను చేసేది కాకరకాయ పచ్చడి అండి. ఈ కాకరకాయలను ఇలా రౌండ్గా కట్ చేసుకొని ఇందులో ఉండే గుజ్జుని చెంచాతో మంచిగా నీట్గా తీసేయాలి. మంచిగా నీట్గా తీసుకున్నాక వీటిని చిన్న చిన్న ముక్కలు లెక్క రౌండ్గా సన్నంగా కోయాలి. కోసిన ముక్కలన్నిటిని ఒక గిన్నెలో వేసుకొని కాస్త ఉప్పు వేసుకొని నీళ్ళల్లో మంచిగా 2 సార్లు కడగాలి ముక్కలని. కడిగి నీళ్ళు కారిపోయేటట్టు తీసుకొని పులుపు జల్లట్లో వేసుకోవాలండి. నీళ్ళన్నీ కారిపోయేటట్టు పులుపు జల్లట్లో వేసుకోవాలి. నీళ్ళు కారిపోయిన తర్వాత తీసుకొని ఒక కాటన్ బట్ట పైన వేసుకోవాలి. నీరు అనేది లేకుండా, తడి అనేది లేకుండా కాటన్ బట్ట పైన వేసుకొని మంచిగా అవి ఆరిన తర్వాత మనం ఒక ప్లేట్లో తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని ఈ ముక్కలకు తగ్గట్టు, మనం కాకరకాయ ముక్కలకు తగ్గట్టు నూనె పోసుకోవాలి. ఇవి వేగడానికి, ఇవి వేయించాలి కదా, అందుకే వీటికి తగ్గట్టు నూనె పోసుకోవాలి. ఇప్పుడు నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలను ఇందులో వేసుకోవాలి. కాకరకాయ ముక్కలను ఇందులో వేసుకోవాలండి. వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలని చేదు లేకుండా మంచిగా గోధుమ రంగు వచ్చేలాగా వేయించుకోవాలి నూనెలో. నేను వేయించాను కదా, ఇలా చూడండి, మంచిగా ఇలా వేయించుకొని తీసుకొని మనం పులుపు జల్లట్లో వేసుకోవాలి నూనె గారిపోయేటట్టు. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు నూనె గారిపోయిన తర్వాత తీసుకొని ఒక గిన్నెలో వేసుకుందాం. ఈ గిన్నెలో కాస్త వేసుకున్న ఈ కాకరకాయ ముక్కలో మెంతి పొడి, కాస్త నిమ్మరసం, పుల్లగా ఉండటానికి కాస్త నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని ఈ ముక్కలు మంచిగా ఈ ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. నిమ్మరసమును మెంతి పొడి మంచిగా కలుపుకొని ఒక చెంచాడు ఉప్పు వేసుకోవాలి ఇందులో. వేసుకొని దీన్ని కూడా బాగా కలిపేసేయాలి ముక్కలకు పట్టేటట్టు. మంచిగా కలుపుకొని ఇప్పుడు పక్కకు పెట్టుకుందాం. వీటిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక ఎల్లిగడ్డ తీసుకొని దాన్ని పొట్టు తీసి మంచిగా మెత్తగా దంచాలి. ఎల్లిగడ్డలని దంచి కొంచెం ఇందులో నుంచి కొంచెం ఎల్లిగడ్డ ముద్ద తీసుకొని మనం పక్కకు పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అందులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు బాగా వీటికి పట్టేటట్టు, కాకరకాయ ముక్కలకు పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకున్న తర్వాత మనం ఈ కాకరకాయ ముక్కలు వేయించిన నూనె ఉంది కదండి, అందులోనే స్టవ్ వెలిగించి ఆ నూనె వేడెక్కిన తర్వాత కొన్ని ఎల్లిపాయలు, అందులో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇష్టం ఉంటే మెంతులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చేసుకుందామండి. ఇందులోనే కాస్త ఎండుమిర్చి వేసుకోవాలి 2-3. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత మనం పక్కకు పెట్టుకున్న ఎల్లిగడ్డల ముద్ద ఉంది కదా, దాన్ని ఇందులో వేసుకోవాలి. బాగా వేడి ఉన్నప్పుడు వేసుకోవద్దు, వేసుకుంటే ఇది మాడిపోయి వాసన అనేది పోతుంది. అందుకే ఇలా కొంచెం మామూలుగా వేడి ఉన్నప్పుడు వేసుకోవాలి ఎల్లిగడ్డల ముద్ద అనేది. తర్వాత ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత కొంచెం ఆవపొడి, కొంచెం మెంతి పొడి వేసుకోవాలి. మనం కారానికి ముక్కలకు తగ్గట్టు కారపొడి ఒక కప్పు, నేనైతే ఒక కప్పు వేస్తున్నా. కప్పు మనం ఆల్రెడీ ముక్కలలో ఉప్పు వేసినాం కాబట్టి ఇలా కూడా కొంచెం వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా వీటిని ఉండలు లేకుండా ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఉండలు అనేది లేకుండా మంచిగా కలుపుకొని ఇప్పుడు మనం పక్క పెట్టుకున్నాం కానీ మనం కలిపెట్టిన ముక్కల్ని, కాకరకాయ ముక్కల్ని ఒక అర్ధ గంట సేపు పక్కకు పెట్టుకోవాలండి. వెంటనే చేయొద్దు, ఎందుకంటే మనం కలిపిన ఇవన్నీ కలవవు అన్నట్టు. ఎల్లిగడ్డ ముద్ద కానీ, మెంతి పొడి కానీ, నిమ్మరసం కానీ, ఉప్పు కానీ పట్టవు తొందరగా వేస్తే. అందుకే కొంచెం అర్ధగంట పక్కకు పెట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. మనం ఈ నూనెలో వేసుకొని ఇప్పుడు మంచిగా ఈ కారం అనేది పట్టేలాగా మంచిగా బాగా కలపాలండి. కలుపుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇంతేనండి, సింపుల్. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి please. Thank you very much ఇంతసేపు మా వీడియోని చూసినందుకు thank you. Ready అండి, మనం నోరురించే కాకరకాయ పచ్చడి రెడీ.